హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో లాస్ట్ వీడియోలో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఒక సిక్స్ బాక్సెస్ అయితే తీసేశాను. కారణం ఏంటంటే ఈసారి విత్తనాలు అంటే చెట్లు ఎక్కువ అయిపోయి ఎక్కువ రోజులు ఉండి విత్తనాలు రావడం వలన కింద వేర్లు అనేటివి ఎక్కువ అయిపోయాయి. అందుకే నేను సిక్స్ బాక్సెస్ తీశాను. అలాగే కాస్త వర్షం కూడా పడింది కదండి, సో అందులో ఏమైనా క్రిమి కీటకాదులు అలాంటివి లేకపోతే ఏమైనా ఇన్సెక్ట్స్ ఎగ్స్ అలాంటివి ఉంటే చనిపోతాయి అనేసి నేను ఇలా ఎండలో అయితే ఆరబెట్టేశాను అన్నమాట. ఒక ఫోర్ డేస్ దాకా నేను చక్కగా ఇందులో ఆరబెట్టాను. తర్వాత నేను బాక్సెస్లో అయితే ఫిల్ చేసుకున్నాను. సో నేను బాక్సెస్లో ఏ విధంగా ఈ మట్టిని ఫిల్ చేస్తాను అనేది నేను మీకు లాస్ట్ వీడియోస్లో చెప్పాను. సో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి లింక్స్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఆ వీడియోస్ అయితే ఒకసారి చూస్తే ఈ బాక్సెస్ నేను ఎలా ఫిల్ చేసుకుంటాను ఏ విధంగా అన్నది అయితే మీకు తెలిసిపోతుందండి. సో ఒకసారి అయితే అవి చూడండి. ఇలా ఆరబెట్టిన మట్టిని అంతా కూడా నేను రెడీ చేసి పెట్టాను అన్నమాట. బాక్సెస్లో ఫిల్ చేసుకొని అందులో మళ్ళీ కొత్తగా విత్తనాలు ఏవైతే పెట్టాలో, ఈవెన్ అంటే లీఫీ వెజిటేబుల్స్ కానీ లేక ఇతర ఏవైనా వెజిటేబుల్స్ కానీ ఈసారి కొన్ని ట్రై చేయడానికైతే నేను అవి ఫిల్ చేసి రెడీగా పెట్టాను అన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇందులో కొత్తిమీర ఉండేదండి, అందుకే ఈ బాక్స్లో నుంచి అయితే నేను మట్టి తీయలేదు, ఆ మట్టిలోనే. So for the first time అన్నమాట ఈ వంకాయ విత్తనాలు అనేటివి నేను పెడుతున్నాను. ఈసారి కాస్త కోతులు తక్కువగా ఉన్నాయండి, కోతుల బాధకే నేను లీఫీ వెజిటేబుల్స్ తప్ప వేరేవి పెట్టట్లేదు. కాస్త తక్కువ ఉన్నాయి ఈసారి, సరే చూద్దాంలే అనేసి పెడుతున్నాను. ఇవి ఫస్ట్ మనం విత్తనాలు పెట్టుకోవాలన్నమాట. ఇవి గోరుచిక్కుడు. సో ఒక హాఫ్ ఏమో గోరుచిక్కుడు విత్తనాలు, ఒక హాఫ్ ఏమో వంకాయ విత్తనాలు పెడుతున్నాను. ఇవి మొక్కలు వచ్చాక వీటిని తీసి మళ్ళీ మనం వేరే కుండీలలో కానీ ఇలా నా బాక్సెస్లో కానీ పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఫస్ట్ మొక్కలు రావాలి, అందుకని మనం ఈ విధంగానైతే చల్లుకోవాలి. సేమ్ అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ముందుగా విత్తనాలు చల్లి తర్వాత పైన కాస్త మట్టి వేసి వాటర్ చల్లుకోవడమే. ఇక్కడ నేను చేసిన ఒక బ్లండర్ మిస్టేక్ ఏంటంటే అండి, నేను ఇక్కడ ఒక ఫేమస్ షాప్కి అయితే వెళ్ళాను, సీడ్స్ షాపు. చాలామంది రైతులు తీసుకుంటారన్నమాట, అది చాలా ఫేమస్. సో నేను అక్కడికి వెళ్ళి తెచ్చాను కాబట్టి నేను వంకాయ విత్తనాల మీద డేట్ చూడలేదండి. అది కేవలం అక్టోబర్ ట్వంటీ త్రీ వరకే ఉంది. సో అది చూసుకోకుండానే నేను తీసుకొచ్చానన్నమాట. ఇది ఆ మిస్టేక్ మీరు చేయకండి. అలా డేట్ అయిపోయినవి మాత్రం మనకు విత్తనాలు రావు, మొలవవు అన్నమాట. సో నేను చేసిన తప్పు అదే. ఇక్కడ అవి నేను డేట్ చూసుకోలేదు. సరేలే మనకు ఒక మూడు నాలుగు మొక్కలు వచ్చినా సరిపోతాయి కదా అనేసి పెట్టాను, కానీ ఒక్క మొక్క కూడా రాలేదండి. సో ఇంకా ఇది వచ్చేసి అంతకుముందు నేను తీసేసిన బాక్స్లో మళ్ళీ నేను చుక్కకూర విత్తనాలు అయితే పెడుతున్నాను.
ఎప్పుడైనా మీరు గమనించండి, లేదంటే తెలుసుకోండి, మనం విత్తనాలు అనేటివి డేట్ చూసుకోవాలండి. కాకపోతే సమ్మర్ మరీ ఏప్రిల్ మేలో పెడితే కూడా కొన్ని రావు, ఎండలు ఎక్కువైతే కూడా కొన్ని విత్తనాలు రావు. అలాగే విత్తనాలు హెల్దీగా కలర్ఫుల్గా ఉన్నాయి అయితే వస్తాయండి. చాలా పాతగా అయిపోయిన విత్తనాలు అయితే మనకి రావన్నమాట, అవి ఎక్స్పైరీ అయిపోయి ఉంటాయి కాబట్టి రావు. నాకు ఇక్కడ చుక్కకూర విత్తనాలని చూస్తే కూడా నాకు అదే అనిపించిందండి, అవి జనవరి వరకే వస్తాయి, ఈ ఎండలకు రాకపోవచ్చని. అందుకే నేను ఎక్కువగా తీసుకున్నాను. సో ఎక్కువగా తీసుకోవడం వలన అందులో చాలా వరకు పోయినా కూడా మిగతావి వస్తాయని నేను ఎక్కువ విత్తనాలు అయితే తీసుకున్నాను అన్నమాట. చాలా పాత విత్తనాలు అయితే అవి రాకపోవచ్చు. సేమ్ అదే మాదిరిగా అండి విత్తనాలు నేను ఒక దాంట్లో లైన్స్లో పెట్టుకున్నాను, ఒకటైతే హోల్స్లో పెట్టాను. ఆ తర్వాత పైన కాస్త మట్టి చల్లి కాస్త వాటర్ ఇస్తే సరిపోతుందండి. సో నేను మరొకసారి మీకు చెప్తున్నాను, విత్తనాలు తీసుకునేటప్పుడు హెల్దీగా ఉండేవి తీసుకోండి. అలాగే డేట్ చూడండి. మీరు విడిగా బయట విత్తనాలు తీసుకున్నట్టయితే అవి హెల్దీగా ఉన్నాయా లేక కాస్త పాత పడిపోయి అంటే కలరు ఇట్లా షేడ్ అయినట్టుగా అనిపిస్తున్నాయా, అలా చూసుకొని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. అప్పుడు మనకు కరెక్ట్గా మొక్కలు అనేటివి వస్తాయండి. సో వీటినైతే నేను ఇలా పెట్టేసి కాస్త మట్టి వేసి పైన ఇలా మళ్ళీ కాస్త వాటర్ అయితే చల్లుకొని తీసుకెళ్ళి మళ్ళీ యథా స్థితిలో పెట్టానన్నమాట. ఇవి ఎక్కడైతే ఇంతకుముందు ఉండేవో వాటి ప్లేసెస్లో తీసుకెళ్ళి పెట్టాను. సో ఇప్పుడు నేనైతే ఈ మూడు బాక్సెస్లో పెట్టాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి వంకాయ విత్తనాలు ఉన్నాయండి నా దగ్గర. సో ఇందులో నేను ఆల్రెడీ మెంతికూర అల్ల అలికాను, కానీ అవి మెంతులన్నీ ఒక సైడ్కి, అదే నేను వాటర్ పోసేటప్పుడు సరిగ్గా పోయకపోతే అలా వెళ్ళిపోతాయి అన్నమాట. సో అలా పక్కకి వెళ్ళిపోయి అక్కడ కాస్త గ్యాప్ అనేది ఏర్పడింది. సో ఆ గ్యాప్లో నేను ఈ గ్రీన్ కలర్ వంకాయలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు అయితే చల్లుతున్నాను. ఇవి కూడా నేను అప్పుడు డేట్ చూడలేదండి, తర్వాత చూస్తే ఇవి డిసెంబర్ వరకు ఉన్నాయి. సో మేబీ ఇందులో కొన్ని మొక్కలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి డేట్ అయిపోయినా కూడా, ఎందుకంటే డేట్ అయిపోయి టూ మంత్సే అయిపోయింది కాబట్టి. సో మొదలు కొన్నే చల్లాను, ఆ తర్వాత డేట్ చూసిన తర్వాత మొత్తం ఆ ప్యాకెట్ అంతా ఖాళీ చేశానండి, అందులో ఉన్నాయి మొత్తం వేసేసాను. సో అలా వేసి జస్ట్ పైన కాస్త మట్టిని అటు ఇటు కదిలించాను అన్నమాట, అవి లోపలికి వెళ్ళడం కోసం. ఆ తర్వాత కాస్త మట్టి వేసి వాటర్ చల్లుకోవడమే అన్నమాట. సో ఇందులో మనకు జనరల్గా ఇంట్లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నా మనకు హెల్దీగా ఒక నాలుగు మొక్కలు వచ్చినా సరిపోతాయండి, మనకి ఎక్కువ కూడా రానవసరం లేదు.
పెద్ద పెద్దగా వేసుకునే వాళ్ళకంటే ఇబ్బంది, కానీ ఒకటి రెండు ఫ్యామిలీస్ కోసం అయితే మనకి ఎక్కువ మొక్కలు రాకపోయినా ఒక హెల్తీగా ఒక త్రీ ఫోర్ వచ్చినా కూడా సరిపోతాయి. సో నేను అందుకే ఇక్కడైతే ఆ ప్యాకెట్ మొత్తం వేసేసాను, కొన్ని అయినా వస్తాయి అనేసి. సో నేను మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి పాలకూర, చూడండి ఇవి అయితే ఇలా వచ్చాయి. మొత్తం రాలేదు కానీ పర్వాలేదండి, బాగానే వచ్చాయి. ఇందులో తోటకూర కూడా మొలిచింది, విత్తనాలు ఉన్నాయి. ఇదైతే తోటకూరనే అలికాను నేను, ఎక్కువ పడ్డాయి. సో అలా తోటకూర మొక్కలు కూడా చాలానే వచ్చాయి. అండ్ ఇక్కడ నేను మీకు చూపించాను కదా గోరు చిక్కుడు అండ్ వంకాయ. సో వంకాయ డేట్ అయిపోయింది కాబట్టి ఒకటి కూడా మొలవలేదు. ఇవి వచ్చేసి గోరు చిక్కుడు అండి, ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ అయింది. అవి ఇంకా కొంచెం పెరగాల్సి ఉంది. ఇంకా ఇది వచ్చేసి ఇంతకుముందు నేను చూపించిన చుక్క కూర, ఇవి కూడా ఎక్కువగా రాలేదు. సో నేను మిగతా విత్తనాలన్నీ కూడా ఆ తర్వాత పెట్టేసుకున్నాను. సో ప్రస్తుతం అయితే అవి కొన్ని వచ్చాయన్నమాట, వస్తున్నాయి కూడా. అండ్ ఈ ఇవి ఇప్పటికి ఫిఫ్టీన్ డేస్ అయింది గోరుచిక్కుడు. సో ఇంకొక టూ త్రీ డేస్లో నేను తీసి వీటిని సపరేట్గానైతే పెట్టేస్తానండి. అండ్ మళ్ళీ వీటి అప్డేట్ ఇవన్నిటి నేను మళ్ళీ ఒక వీడియో కూడా మీకు చేసి చూపిస్తాను. సమ్మర్లో ఏ విధంగా వచ్చాయి, నేను ఏం చేశాను అనేటివి అన్నీ చూపిస్తాను. వంకాయలు కూడా చూడండి వచ్చేసాయండి, గ్రీన్ కలర్ వంకాయ మొక్కలు అయితే వచ్చేసాయి. ఇవి ఇంకా కొద్ది రోజుల టైం పడుతుంది తీసి సపరేట్గా పెట్టడానికి. ఇదండి మరి ఈ వీడియో, దీనిపై మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.